హాయ్ ఎవ్రీవన్, మరి టెట్ సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ, అలాగే ఫుల్ సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ నిన్న రాత్రి 9 తర్వాత అప్లోడ్ అవుతుందని నిన్న మనం చెప్పడం జరిగింది. మరి నిన్న రాత్రి విద్యాశాఖ అధికారులు సమగ్ర నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ వివరాలు మొదలైన అన్ని డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేశారు. ఈరోజు సిలబస్ సంబంధించి అప్లోడ్ చేస్తారు. గతంలో కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 1-2 డేస్కు సిలబస్ అప్లోడ్ చేశారు. సిలబస్లో ఎలాంటి మార్పులు లేవు, అది స్పష్టంగా నోటిఫికేషన్లో పేర్కొన్నారు. టాపిక్ వైజ్ కూడా ఈరోజు మనకు పూర్తి స్థాయిలో సిలబస్ ఈరోజు అప్లోడ్ చేస్తారు. ఆల్రెడీ నిన్న ఇచ్చిన నోటిఫికేషన్లో మార్క్స్ వైజ్ వెయిటేజ్ కూడా అందులో మెన్షన్ చేశారు. ఇక మరి టెట్ సంబంధించి ఒక అభ్యర్థులకు కూడా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మేలో రాసిన టెట్ రాసిన అభ్యర్థులందరూ కూడా ఈసారి ఫీజు ఫ్రీగా సడలింపించి అప్లికేషన్ ఫ్రీగా చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఈరోజు వార్తలు కూడా అదే రెడీ చేశారు. మేలో టెట్ రాసిన వాళ్ళకు ఫీజు లేదు. అలాగే కొత్తగా రాసేటోళ్ళకు, కొత్తగా రాసే అభ్యర్థులకు గతంలో 1000 రూపాయలు ఉన్న ఫీజుని ఈసారి 750 రూపీస్ చేశారు. ఒక పేపర్కు 750, రెండు పేపర్లకు అయితే గతంలో 2000 ఉంటే దాన్ని ఇప్పుడు 1000 రూపాయలకు తగ్గించారు. ఈ న్యూస్ అన్ని పేపర్లో ఈరోజు మెయిన్ వార్తగా ఇచ్చారు. అలాగే మరి టెట్ సంబంధించి ఇతరత్ర అంశాలు, ఫీజు సంబంధించి కావచ్చు, క్వాలిఫికేషన్ సంబంధించి కావచ్చు, మరి పేపర్ 1 పేపర్ 2 సంబంధించి పూర్తి స్థాయిలో షెడ్యూల్ ఎప్పుడు వస్తుంది అది కూడా ఈరోజు మనకు నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. Paper wise detail schedule shall be notify later అని అంటే గతంలో కూడా మనకు చూసాం, అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో షెడ్యూల్ ఇచ్చారు. షెడ్యూల్ అనేది మనకు ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది. పేపర్ 1 పేపర్ 2 ఎప్పుడనేది మాత్రమే ఇస్తారు. గతంలో కూడా మనం చూసాం, మధ్యలో పేపర్ 1 కొన్ని రోజులు మళ్ళీ పేపర్ 2 అలా పెట్టారు. దానికి సంబంధం లేకుండా మనం ప్రిపేర్ కావాల్సింది, ఎందుకంటే షెడ్యూల్ ఇచ్చారు కాబట్టి ఆ షెడ్యూల్ ఎప్పుడైనా ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఆల్ టికెట్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది కాబట్టి అభ్యర్థులకు, కాబట్టి ఖచ్చితంగా అందరూ ప్రిపేర్ కావాల్సిందే. మరి ఈ రోజు నుంచి అప్లికేషన్ అభ్యర్థులు అందరూ చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించి అవసరమైన న్యూస్ చూస్తే, టెట్ అభ్యర్థులకు ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకుంది. గత మేలో నిర్వహించిన టెట్ దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ వచ్చే జనవరిలో నిర్వహించిన టెట్ పరీక్షకు ఎలాంటి ఫీజు లేకుండానే ఫ్రీగా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. మరోవైపు గత మేలో పెంచిన టెట్ ఫీజుని ఈసారి భారీగా తగ్గించింది. గతంలో ఒక పేపర్కు 1000, రెండు పేపర్లకు 2000 ఫీజు ఉండగా ప్రస్తుతం దాన్ని ఒక పేపర్కు 750, రెండు పేపర్లు రాస్తే 1000గా నిర్ణయించింది. ఈ మేరకు టెట్ డీటెయిల్ నోటిఫికేషన్ను school education director Narasimha Reddy, TET convener Ramesh గురువారం రిలీజ్ చేశారు. మేలో నిర్వహించిన టెట్లో క్వాలిఫై అయినా కాకపోయినా అప్లై చేసుకున్నంత వచ్చే జనవరిలో జరిగే టెట్కు ఉచితంగానే దరఖాస్తు చేసుకోవచ్చని ప్రకటించారు.
అంటే మన టెట్లో మన మే 20 నుంచి జూన్ 2 వరకు ఎవరైతే టెట్ అప్లై చేశారో, అప్లై చేసి ఫెయిల్ అయిన వారితో పాటు గతంలో పాస్ అయ్యి, అంటే మొన్న మేలో పాస్ అయిన అభ్యర్థులకు ఇప్పుడు మళ్ళీ స్కోర్ పెంచుకోవడకు ఎవరైతే అంటే ఎక్స్ట్రా స్కోర్ మళ్ళీ పెంచుకోవడం కావచ్చు, మళ్ళీ రాసే వాళ్ళందరికీ కూడా గత మేలో రాసిన వారందరికీ కూడా స్కోర్ ఇంప్రూవ్మెంట్ కోసం మళ్ళీ ఇప్పుడు రాసే వారందరికీ కూడా ఫీజు ఫ్రీగా నిర్ణయించడం జరిగింది. దీంతో దాదాపు మొన్న రాసిన 2.5 లక్షల మంది అభ్యర్థులకు మళ్ళీ అందరు కూడా ఫ్రీ. మొన్న దాదాపు 95% ఎగ్జామ్ రాశారు. కొంతమంది అభ్యర్థులు మొన్న అప్లై చేయలేకపోయారు. వారితో పాటు కొత్త అభ్యర్థులకు ఈసారి ఫీజు ఉంటుంది. డిఈడి బీఈడి సెకండ్ ఇయర్ వారు కూడా దాదాపు అన్ని బ్యాచ్లకు మొన్ననే ఎగ్జామ్ రాశారు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఎవరు లేరు రాసేవాళ్ళు కాబట్టి ఏమన్నా ఒక 2-3 వేల మంది ఉంటారు కాబట్టి, అలాగే గతంలో ఫెయిల్ అయిన వాళ్ళు ఒక 20 నుంచి 30 వేల మంది గతంలో రాయలేని వాళ్ళు కాబట్టి మొత్తం దాదాపు ఒక కొత్తగా 50,000 మంది కొత్తగా అప్లై చేసినా వారికి మాత్రమే ఫీజు ఉంటుంది. మిగతా 2.5 లక్షల మంది ఒకవేళ మళ్ళీ రాయాలనుకుంటే అందరు కూడా ఫీజు ఫ్రీగానే నిర్ణయించారు. ఇక మొదలైన దరఖాస్తుల ప్రక్రియ ఈ న్యూస్ ఈ రోజు నుంచి అంటే నైట్ నుంచి అప్లై స్టార్ట్ చేశారు. దాదాపు ఈ రోజు నుంచి అందరూ అప్లై చేస్తారు. మరి అభ్యర్థులు కూడా త్వరగా అప్లై చేసుకుంటే సెంటర్స్ కూడా తమ సొంత జిల్లాలో వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఆన్లైన్ కాబట్టి మళ్ళీ దూరం దూరం హైదరాబాద్లో దూరం దూరం పడడానికి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి అభ్యర్థి త్వరగా అప్లై చేసుకుంటే బెటర్. అంటే గతంలో త్వరగా అప్లై చేసుకున్న కొందరికి పడ్డది దూరం సెంటర్లో. వాళ్ళు ఎందుకు పడుతుంటే ఖచ్చితంగా ఆన్లైన్ సెంటర్ కాబట్టి ఆన్లైన్ ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయరు కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులకు అధికారులు వీలైన వాళ్ళ వెసులుబాటు బట్టి సెంటర్లు దూరం దగ్గర అనే విషయం పరిగణన తీసుకొని వాళ్ళు ఆన్లైన్ సెంటర్ బట్టి ఇస్తారు అది. సో అభ్యర్థులు ఇది గమనించాలి. ఇక టెట్ సంబంధించి ఇదంతా మనకు తెలిసిన విషయమే. మార్కుల విషయం మొత్తం 150 మార్క్స్కు ఓసీ జనరల్ కేటగిరీకి 60% అంటే 90 మార్క్స్, బీసీ వారికి 50% అంటే 75 marks, SC ST physical handicap వారికి 40%. అంటే వీళ్ళకు ఈ అర్హత మార్కులకు సంబంధించి 90 మార్కులు, 75 మార్కులు, 60 మార్కులు చొప్పున. ఇది మనకు అందరికి తెలిసిన విషయమే. అలాగే సిలబస్ సంబంధించి కూడా మరి పేపర్ను సంబంధించి థర్డ్ టు ఎయిత్ క్లాస్ అంటే 1 నుంచి 8 అంటారు కాబట్టి థర్డ్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎయిత్ క్లాస్ లోపు. అలాగే పేపర్ 2 వరకు 6 to 10th, paper 19% 8th class లోపు వస్తుంది కాబట్టి 8th class లోపు ఎక్కువ ప్రిపేర్ అయితే స్కోర్ పెంచుకునేటకు చాలా అవకాశం ఉంటుంది. అలాగే పేపర్ 2 వారికి 6 to 10th సంబంధించి గతంలో కూడా ఇస్తాం మనం. ఇక ఈ నెల కూడా ఇదే వార్త. టెట్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం. సాంకేతిక కారణాల వల్ల 7 నుంచి వెబ్సైట్ను అందుబాటులో తెస్తామని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు ప్రకటించారు. దాంతో గురువారం ఉదయం నుంచి అభ్యర్థులు ఆన్లైన్ కోసం ఎదురు చూశారు. మొత్తానికైతే రాత్రి 10 గంటలకు ఈ సమాచార ఇన్ఫర్మేషన్ బులెటిన్ అప్లోడ్ చేశారు. ఇది మనం గ్రూప్లో కూడా నైట్ పోస్ట్ చేయడం జరిగింది. మరి ఫీజు సంబంధించి కావచ్చు, ఇంతకుముందు మనం చర్చించాం. ఒక పేపర్ రాస్తే 750, రెండు రాస్తే 1000 రూపాయలు. కొత్త వారికి ఇది, పాత వారందరికీ ఫ్రీ ఉంటుంది.
ఒకవేళ సాధించిన స్కోర్ పెంచుకోవడానికి మళ్ళీ పరీక్ష రాసే అభ్యర్థులకు ఎలాంటి ఫీజు ఉండదు. మే నెలలో పాస్ కాని వారికి కూడా ఇప్పుడు మళ్ళీ ఫ్రీగా పెట్టారు. అలాగే టెట్ ఫలితాలు ఫిబ్రవరి 5న ప్రకటిస్తామని విద్యాశాఖ వెల్లడించింది. అంటే పరీక్షలు ముగిసిన 15 రోజులకు, మొన్న కూడా మనం చూసాం దాదాపు 12 నుంచి 15 రోజులలోపే ఫలితాలు విడిచారు. ఇప్పుడు కూడా అలానే ఇస్తారు. టెట్ ఫీజు తగ్గింపు, ఒకే పేపర్ రాయాలనుకుంటే 750, రెండు పేపర్లు కలిపి 1000. గతంలో టెట్ రాసిన వారికి మినహాయింపు, అంటే అందరికీ ఫ్రీ వారందరికీ. ఇక మరి ఇందుకు సంబంధించిన అవసరం మనం చూస్తే ఇక్కడ రాశారు, paper wise detail schedule shall be notify later. అంటే పేపర్ 1 పేపర్ ఎప్పుడు ఉంటుందని త్వరలోనే వెల్లడిస్తారు. మొత్తానికి జనవరి 1 నుంచి 20 లోపు ఎగ్జామ్స్ ఉంటాయి. అందులో సంక్రాంతి హాలిడేస్ ఒక 4-5 రోజులు ఉన్నాయి కాబట్టి అవి మినహాయించి ఆ 14 నుంచి 15 రోజులు కంప్లీట్ చేస్తారు ఎగ్జామ్స్. మార్నింగ్ షిఫ్ట్ అయితే 9 to 11:30 AM, 2.5 hours. అలాగే మధ్యాహ్నం 2 to 4:30, అంటే 150 క్వశ్చన్లు 150 నిమిషాల చొప్పున ఈ పరీక్ష ఉన్న విషయం తెలిసిందే. ఇక మరొక ముఖ్య విషయం, మరి ఎగ్జామినేషన్ ఫీ సంబంధించి నోటిఫికేషన్ కూడా మెన్షన్ చేశారు. We have applied TGTET 24 held in May June 24 but not qualified, అంటే క్వాలిఫై కాని వారికి, and those who are qualified but decide improve their score now are not required to pay free. అంటే ఎవరైతే స్కోర్ ఇంప్రూవ్ కోసం రాస్తారో వారు కూడా ఎలాంటి ఫీజు పే చేయని అవసరం లేదని విద్యాశాఖ మనకు నోటిఫికేషన్లో ఇచ్చారు. అలాగే క్వాలిఫైయింగ్ సంబంధించి ఎలాంటి మార్పులు లేవు, గతంలో ఉన్నాయని మళ్ళీ ఉన్నాయి. ఇక మనం ఇందులో సంబంధించి నోటిఫికేషన్, అప్లికేషన్, మరి అప్లికేషన్ సంబంధించి నిన్న నైట్ నుంచి ప్రారంభమైంది. ఈ నెల 20 వరకు ఉంటుంది. హాల్ టికెట్ డిసెంబర్ 26 నుంచి వస్తారు. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ జనవరి 1 నుంచి 20 వరకు. రిజల్ట్ ఫిబ్రవరి 5 రోజు రిజల్ట్ ఇస్తారు. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఖచ్చితంగా డిఎస్సి కూడా వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మరి అది ఫిబ్రవరి మార్చి అనేది రాబోయే రోజులు మనకు తెలుస్తుంది. మొత్తంగా అయితే ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. ఫిబ్రవరి 5 రోజు టెట్ రిజల్ట్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మరి క్వాలిఫికేషన్ సంబంధించి ఎలాంటి మార్పులు లేవు. లేటెస్ట్ వారికి అయితే ఓసీ వారికి 50%, బీసీ ఎస్టీ ఎస్సీ వారికి 45%, 2015 లోపు అంటే డిసెంబర్ 23 2015 లోపు ఎవరైతే డిఎల్ అడ్మిషన్ తీసుకుంటారో వారికి ఓసీ వారికి 45%, BC ST SC physical handicap వారికి 40% చొప్పున మార్కులు ఉంటే సరిపోతుంది ఇంటర్మీడియట్లో. ఇంకా పేపర్ 2 వారికి కూడా ఓసీ వారికి 50%, మిగతా వారికి 45%. అలాగే 2015 బిఫోర్ బీఎడ్లో అడ్మిషన్ తీసుకున్న వారికి డిగ్రీలో రిజర్వేషన్ వారికి 40%, ఓసీ వారికి ఇందులో 50% ఉండాలి, మిగతా వారికి 40%. సో ఇందులో ఎలాంటి మార్పులు లేవు. ఇక సిలబస్ సంబంధించి కూడా ఎలాంటి మార్పులు ఉండవు. యాజ్ it ఈస్గా ఈరోజు సిలబస్ సంబంధించి ఈ రోజు లేదా రేపు అప్లోడ్ చేస్తారు. సంబంధించి సిలబస్ అనేది ఎప్పుడూ మార్పు ఉండదు, అలానే ఉంటుంది. సో ఇది friends latest update. Thank you.